ఇప్పుడు మీరు చూడబోతున్నారు బౌద్ధులు ఆక్రమించిన అతి పెద్ద హిందూ దేవాలయాన్ని. శివలింగం కాదంటున్నారు కానీ ఇది శివలింగమే. చూసుకుంటే నందీశ్వరుడు ఉన్నాడు, శివలింగమును శివుడి గుడి తీశారు.
శివలింగం ఎవరైనా చెప్తే నమ్ముతారు. శివలింగం ఎక్కడి నుంచి ఉద్భవించింది, శివలింగం ఎక్కడి నుంచి వచ్చింది అనేది తెలుసుకోవాలి. చెప్పేవు అన్వేష్, నేను అన్వేష్ చెప్పండి, అవసరమైతే ఈ వీడియో అతనికి షేర్ చేయండి. అన్వేష్, నువ్వు నిజంగా చారిత్రక ఆధారాల జోలికి వెళ్తేప్పుడు జాగ్రత్త సోదరా. నువ్వేదో మీ మీద ఇప్పటికీ మాకు గౌరవం ఉంది, మంచి సదాభిప్రాయం ఉంది, ఏదో నీ పన్ను చేసుకుంటున్నావు, నెలకు 3 లక్షలు 4 లక్షలు సంపాదించుకుంటున్నావు, మంచిది. ప్రజలందరూ చూస్తేనే నీకు ఆ డబ్బులు వస్తాయి. నువ్వు ప్రజల నుంచి వ్యతిరేకత తెచ్చుకొని ఏదో సాధించాలనుకుంటే నీకు ఇబ్బంది పడతావు. రేపు పొద్దున్న లీగల్గా నీ మీద కేసులు వేయాల్సి వస్తుంది. ఎందుకు అంటే బౌద్ధ వారసత్వము అక్కడ నువ్వు కాదని చెప్తున్నావు, నీ దగ్గర చారిత్రక ఆధారాలు ఏముండవు, నువ్వు శిలాశాసనాలు చూసావా? ఒక విగ్రహాలను బట్టి చెప్తే అప్పుడు నేను చెప్తున్నా, నా మీద కేసు వేయండి, నా మీద కేసు వేయండి, నేను చూపిస్తా ఆధారాలు. నీ మీద నువ్వు కేసే చూపిస్తావా? కాంబోడియా దేశంలో అదే మాట కాంబోడియా దేశం దగ్గర నిలబడి చెప్పు, ఆయన నిన్నే ఉన్న సగన్యత గురించి పంపిస్తారు. నేను తప్పు అన్వేష్. కాబట్టి నేనేమంటా అంటే ఒక వారసత్వం చెప్పాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్నది తవ్వకాలు, పురావస్తు శాఖ వాళ్ళు తవ్వకాలు చూపిస్తున్నా ఒక క్లారిటీ. ఇప్పుడు ఆడ కరి వెంకటేశ్వరలో కరి వేణుగోపాల స్వామి ఏడ మన నాయుడుపేటలో నేను చూపించే లోపల బుద్ధ విగ్రహాలు చూపించా. దాని మీద శాసనాలు, దాని సంబంధించిన చరిత్ర ఉంటుంది మొత్తం. ఎందుకంటే వ్యూస్ రావాలి కదా, మొత్తం దేశంలో హిందువులు మెజారిటీ వ్యతిరేకించారని చైనాను పొగిడేసరికి ఈ దేశంలో కులాలు కుంపడి, అది బాగానే మంచి వీడియో తీశాడు మనోడు, జ్ఞానవంతమైన వీడియో అది. దాని తర్వాత మనోడు బ్యాక్ స్టెప్ వేసి మళ్ళీ కవరప్ చేసుకోవడానికి ఈ బుద్ధులు అయితే ఎవరేమన్నారు అనుకున్నాడు, అదే క్రైస్తవం ఈ ముస్లిం వాళ్ళు పోతే ఇబ్బంది అనుకున్నాడు, మరి ఏం కథనో బౌద్ధాన్ని ఏదో చెప్పేసి మామ అనిపించాడు. అడవై ఏం పెద్ద వీడియో కూడా తీసింది లేదైనా. ఓకే, లోపల ఇది శివలింగమేనండి, చైత్య స్తూపానికి శివలింగాన్ని తేడా లేకపోతే ఎట్లా? అందుకే చదువుకోవాలో తెలుసుకోవాలని చెప్పేది.